నా చిన్నప్పటి నుంచి పాలు పెట్టి సాకింది.
అందుకని.
అందుకని నేను బిడ్డలాంటి వాడిని.
ఓహో, బిడ్డలాంటి వాడివా?
ఆ, బిడ్డలాంటి వాడిని. అయినా
ఆ.
అమ్మా.
రత్నాలు.
మరి మొదట ఉన్నట్టు నేనే చెప్తానా తల్లి?
అమ్మా.
మరి వెలికిస్తానికి ఏమేం కావాలా?
ఏమో ఏర్పరచాలంటే ఏమే? కాదు పాప.
ఆ?
నీకు బహుమతులు ఏం ఏమేం కావాలా?
ఓహో, బహుమతులు కావాలంటావా? నాకా? ఏ బహుమతులు ఇచ్చినా కానీ వచ్చిన వైడూర్య మరకత మాణిక్యములు కావాలి నాయన.
ఏ పక్కరమ్మా, ఏ పక్కర? ఏమేం కావాలా?
బంగారు, ఎండి, వజ్ర, వైడూర్య, మరకత మాణిక్యములు కావాలి నాయన.
ఆ, ఆ, ఆ. నువ్వు నాకు అప్పుడు చెప్పినావా?
ఏం చెప్పినా?
నాకు బంగారం, ముత్యాలు, రత్నాలు కావాలి నాకు చెప్పినావా అంటానా?
నువ్వు చెప్పలా? నువ్వు నన్ను అడిగినావా?
అంటే అడిగితేనేనా?
అవును, అడిగిన వాడికే చెప్పేది.
టైం అట్లా దాచిపెట్టుకో. అయ్యి అడుగు, అడుగు చెప్తాను. మా అమ్మగారు ఏం లేవు. మా అమ్మగారు బంగారు ముత్యాలు ఏమి లేవు.
ఏ నువ్వు?
బంగారు రత్నాలు ఏమి లేవు.
ఏ ఎవరికారా?
మా అమ్మగారు అన్ని రాళ్ళు గోల్డే, మొత్తం రాళ్ళు గోల్డే.
ఏ, దాంట్లో నాకు అవసరం లే.
ఆ? ఆ?
నాకు గెజ్జ చెప్పాలంటే నా ఎరుక చెప్పాలి కదా మీకు.
ఆ. సరే అమ్మా, నేను పోయేస్తాను.
నా ఎరుక చెప్పాలంటే ఇన్ని కావాలైనా?
ఉండు మా, ఉండు.
ఆ,
అంటే దో ఇది బంగారే,
ఆ,
ఇది బంగారే, ఇది బంగారే.
ఆ.
పొరపాటు. ఇది గొలుసులు బంగారే అమ్మా. గొలుసులు కూడా మా అమ్మకు
లే, ఓహో, ఆ గొలుసులు కూడా మీ అమ్మకు బంగారే.
బంగారే.
ఆ, ఆ, ఒకటి, రెండు, ఆ, ఆ.
ఇప్పుడు ఒకటి, రెండు, మూడు చెప్పినావు అనుకో, మూడు నీకే పెడతా.
లే, ఏంది మూడు నాలుగు పెట్టేది?
రత్నాలు, బంగారు, వజ్రాలు మూడు నీకే పెడతా.
ఏంటి పెట్టవరా?
మా అమ్మ కరెక్ట్గా చెప్పాలి అయితే.
మూడు ఎందుకు పెట్టేది నువ్వు? ఓహో, మీ అమ్మకు ఎరుక కరెక్ట్గా చెప్తే నా గుడ్డ బహుమతులన్నీ నీకు ఇస్తానమ్మా అంటావు.
ఆ,
అవునా చెప్పాలి కదా?
ఆ, ఇస్తా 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 ఇస్తా.
అలాగనా అమ్మా?
ఆ.
అమ్మా.
నీ పేరేమిటి?
అవునమ్మా.
అయినా కానీ నా మనసు.